వినాయక విగ్రహాల నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేయాలి, కలెక్టర్ సి నారాయణరెడ్డి. వినాయక విగ్రహాల నిమజ్జనానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి ఆదేశించారు. నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రానికి సమీపంలో జాతీయ రహదారి పక్కన ఉన్న వల్లభరావు చెరువును సందర్శించారు. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం సైతం వినాయక విగ్రహాలను వల్లభరావు చెరువులో నిమజ్జనం చేయనుండగా జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్తో కలిసి నిమజ్జనానికి తీసుకోవాల్సిన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ నెల పదహారున గణేష్ నిమజ్జనం నిర్వహిస్తుండగా ఇందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు. వల్లభరావు చెరువుతో పాటు పద్నాలుగో మైలురాయి, నా నాగార్జున సాగర్ బ్రిడ్జి కింద ఇతర ప్రాంతాల్లో జిల్లా వ్యాప్తంగా విగ్రహాల నిమజ్జనం జరిగే అన్ని ప్రదేశాల్లో బ్యారికేడింగ్, క్రేన్ల ఏర్పాట్లు చేయాలని ఆర్ఎండ్బి ఎస్ఈని కలెక్టర్ ఆదేశించారు. కాగా వల్లభరావు చెరువుకి తొమ్మిది ఫీట్ల కన్నా తక్కువ ఉన్న విగ్రహాలు నిమజ్జనానికి వస్తాయని, పదహారున మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి పది గంటల మధ్యలో నిమజ్జనం జరుగుతుందని, ఈ సందర్భంగా ట్రాఫిక్ మళ్లింపుతో పాటు సీసీ కెమెరాలు సైతం ఏర్పాటు చేయాలని, బందోబస్తు, పారిశుద్ధ్యం వంటి కార్యక్రమాలు చేపట్టాలని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ శరత్చంద్ర పవార్కి విజ్ఞప్తి చేశారు. ఎస్పీ శరత్చంద్ర పవార్ మాట్లాడుతూ తాగునీటి చెరువులతో వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయకుండా ఇతర ప్రాంతాలకు తరలించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు collector T Purnachandra, additional S P Ramulu Naik, R and B S E Satyanarayana Reddy, irrigation E E Srinivas Reddy, D S P Sivaram Reddy, జిల్లా అగ్నిమాపక, మత్స్య, ట్రాన్స్కో తదితర అధికారులు ఉన్నారు.